హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, బాగున్నానండి. మీరు బాగున్నారండి?
బాగున్నా ఉన్నా అన్న. మన స్టోర్ నేమ్, లొకేషన్ చెప్పండి అన్న.
ఇది మన స్టోర్ పేరు వచ్చేసి new home need furniture అండి. ఇది లొకేషన్ వచ్చేసి పిల్లర్ నంబర్ 102 దగ్గర అత్తాపూర్, ఆపోజిట్ మనకు షకీల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుందండి. కార్వాన్ రోడ్ మీద ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఆఫర్స్ నడుస్తున్నాయండి.
ఓకే
ఇంతకుముందు ఫెస్టివల్స్ ఆఫర్స్ అందరు ఇస్తూ ఉంటున్నారండి, కానీ రిపబ్లిక్ డే ఆఫర్ ఇవ్వడం మెయిన్ ఇంపార్టెంట్ అండి మనం, ఎందుకంటే మనం ఇండియన్స్.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న మన దగ్గర?
మన దగ్గర స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 10:30 వరకు ఉంటుందండి. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి రిపబ్లిక్ డే ఆఫర్ నడుస్తుందండి.
ఓకే
ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో మనం ఒకసారి చూద్దామండి.
ఓకే అన్న.
ఇది వచ్చేసి మనకు L shape with lounger sofa cum bed ఉంటుందండి.
ఓకే,
లాంజర్ వచ్చేసి మనకు 6 ఫీట్ ఉంటుందండి. లాంజర్లో కూడా మనకు స్టోరేజ్, హ్యూజ్ స్టోరేజ్ వస్తుందండి మనకు ఇది.
లాంజర్లో విత్ స్టోరేజ్ వస్తుంది.
అండ్ దీంట్లో మనకు పిల్లలు టాయ్స్ ఏమైనా పెట్టుకోవచ్చండి. అండ్ మనకు వెరీ కంఫర్టబుల్ సోఫా ఉంటుందండి. సోఫా కమ్ బెడ్ ఉన్నదండి. ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. హెడ్ రెస్ట్ మనకు అవైలబుల్ ఉంటుందండి. దీంట్లో నెక్ సపోర్ట్ కూడా మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ సపోర్ట్ కూడా మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. విత్ 40 డెన్సిటీ ఫోమ్ తోనే ఉంటుందండి. హ్యాండిల్లో మనకు చూసుకుంటే మనకు ఇక్కడ స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. విత్ కప్ హోల్డర్స్ ఉంటుంది. విత్ డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. దీని స్టిచ్చింగ్ కూడా మీరు కింద కూడా చూసుకుంటే చాలా ఫినిషింగ్ తోనే వచ్చిందండి. అండ్ ఇది బెడ్ ఉంటుందండి మనకు ఇక్కడ.
3 సీటర్లో మనకు కంబైడ్ ఉంటుంది.
3 సీటర్లో మనకు బెడ్ ఉంటుందండి. దీంట్లో 20 కలర్స్ ఆప్షన్స్ అలా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
ఎన్ని సైజ్ కస్టమైజ్ చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ బెడ్ కావాలంటే బెడ్ కూడా చేసుకోవచ్చండి. వితౌట్ బెడ్ కావాలంటే వితౌట్ బెడ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి దీనికి. ఇది వచ్చేసి మనకు రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి వచ్చేసి ఓన్లీ 32,500లో వస్తుందండి. ఇది ఇంకో సోఫా అండి.
ఓకే
మనకు ఇప్పుడు ప్రెసెంట్ రైట్ now మనకు క్లియరెన్స్ సేల్లో వచ్చిందండి. 7 feet by 9 feet ఉంటుందండి. బేసిక్ సోఫా ఉంటుంది. మనకు బేసిక్ ఫీచర్స్ ఉంటాయంటే బేసిక్ అని కాదు, చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. మనకు లైఫ్ కూడా మనకు మంచిగా ఉంటుందండి. ఆఫీస్ పర్పస్ కూడా మనకు చాలా మంచిగా నడుస్తుంది. ఇంట్లో కూడా నడుస్తుందండి. ఎక్కడైనా మీరు వేసుకోవచ్చండి. ఇది క్లియరెన్స్ సెల్లో మనకు చాలా కంఫర్టబుల్ సోఫా వస్తుందండి. విత్ 40 డెన్సిటీ ఫోమ్తోని మనకు వచ్చేసి ప్రైస్ మనకు ఓన్లీ 19,500లో మనకు ఎల్ షేప్ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. ఇది క్లియరెన్స్ సేల్ ఉంటుందండి.
ఓకే
Up to Republic Day offer మనకు డే వరకు.
అన్న, క్లియరెన్స్ సేల్ అంటే మనకు సేమ్ పీస్ తీసుకోవాలా అన్న దీంట్లో?
క్లియరెన్స్ పీస్ అంటే మనకు సేమ్ పీస్ తీసుకోవాలండి.
ఓకే
దాని తర్వాత మనకు వచ్చేసి ఇది న్యూలీ కస్టమైజ్ సోఫా అండి. ఇది క్లయింట్ కోసం తయారు చేయడం జరిగిందండి. మనకు 4 సీటర్ ప్లస్ లాంజర్ ఉంటుందండి. విత్ మనకు 50 డెన్సిటీ ఫోమ్ ఉంటుందండి. జిగ్జాగ్ స్ప్రింగ్ మనకు అవైలబుల్ ఉన్నదండి. దీంట్లో మనకు వెరీ యూనిక్ డిజైన్ తోని మనకు తయారు చేయడం జరిగిందండి. నెక్ సపోర్ట్ ఉంటుంది మనకు, బ్యాక్ సపోర్ట్ ఉంటుందండి.
హై బ్యాక్తో వచ్చింది.
ప్రాపర్గా మీరు చూసుకుంటే కూడా నాకు ఎంత హెవీ పర్సనాలిటీ ఉన్నా కానీ సోఫాకి ఇంత మందం కూడా ప్రెస్ అయితే లేదు. మనకు క్వాలిటీ ఎలా ఉంటుందండి.
ఓకే.
మనకు క్వాలిటీ గురించి మనకు 1% కూడా మనం కాంప్రమైజ్ చేయమండి. ఇది కంప్లీట్గా సోఫా మనకు 4 సీటర్ ప్లస్ లాంజర్ ప్లస్ 2 స్టూల్స్తోని మనకు సెంటర్ టేబుల్తో మనకు వచ్చేసి ఇది కస్టమర్కి ఇవ్వడం జరిగిందండి. 56,500లో ఇవ్వడం జరిగిందండి. యాజ్ పర్ సైజ్ ప్రకారంగా మనం కస్టమైజ్ చేస్తామండి. దాని ప్రకారంగా మనకు ప్రైజెస్ ఫ్లక్చుయేట్ అవుతుంటాయి.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి యూనిక్ డిజైన్ అండి. మనకు ప్రాపర్ ఎల్ షేప్ సోఫా వచ్చేసిందండి. ఇది మనకు బంపర్ ఆఫర్ ఉంది. ప్రాపర్గా మీకు ఎక్కడైనా పర్చేస్ చేయడానికి పోతే 7 సీటర్ సోఫా మినిమం వచ్చేసి 45,000 50,000 స్పెండ్ చేయాల్సి వస్తుంది. బట్ మన దగ్గర వచ్చేసి మన స్టోర్లో 2 stools, proper L shape sofa plus centre table, completely మీ ఇంటికి సరిపోయినట్టు సోఫా ఉంటుందండి. కేవలం మాత్రం మనకు దగ్గర బంపర్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. 20,500లో మనకు కంప్లీట్ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. విత్ ఆల్ కలర్ కస్టమైజ్ ఆప్షన్స్తోని మనకు అవైలబుల్ ఉందండి. చూసుకుంటే హ్యాండిల్లో కూడా మనకు గోల్డెన్ టెక్స్చర్ ఇవ్వడం జరిగిందండి. గోల్డెన్ ఫినిష్ ఇవ్వడం జరిగిందండి. పిల్లో కూడా మనకు గోల్డెన్ ఫినిష్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి విజిట్ కాండి మీరు. ఒకసారి విజిట్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మన దగ్గర క్వాలిటీ మనకు ప్రతి క్వాలిటీ మన దగ్గర అవైలబుల్ ఉందండి మన స్టోర్లో. మనకు చాలా స్లీక్ మోడల్లో ఇంకో సోఫా చెస్టర్ ప్యాటర్న్లో మనం తయారు చేయడం జరిగిందండి మన స్టోర్లో. ఇది మనకు చెస్టర్ ప్యాటర్న్లో మనకు ఆఫీస్ పర్పస్, ఇంటి పర్పస్, ఎక్కడైనా కానీ ఫంక్షన్లో కానీ కూడా మనకు చాలా బాగుంటుందండి. 5 సీటర్ సోఫా తక్కువ బడ్జెట్లో మనకు చెస్టర్ ప్యాటర్న్ మనకు ఖాయిష్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ మనకు వచ్చేసి 5 seater, 3 seater, 1 seater plus 1 seater ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 25,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి ఈ సోఫా.
ఓకే.
దాని తర్వాత ఈ మోడల్ అండి. కస్టమర్స్ అడుగుతారండి నాకు హెడ్ రెస్ట్ కావాలి, కప్ హోల్డర్స్ కావాలంటే వాళ్ళ కోసం, ప్లస్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ తోని కావాలంటే వాళ్ళ కోసం ఈ సోఫా తయారు చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా మనకు హెడ్ రెస్ట్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంటుంది. నెక్ సపోర్ట్ ఉంటుంది మనకు, థై సపోర్ట్ ఉంటుందండి. వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ తోనే ఉందండి. సింపుల్గా స్వీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ మాత్రం మనకు వచ్చేసి ఓన్లీ 19,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి.
అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
అవునండి, తప్పకుండా అండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. పాన్ ఇండియా డెలివరీ కూడా ఉన్నదండి మన దగ్గర. దాని తర్వాత మనకు ఈ 5 సీటర్ సోఫా వచ్చిందండి. మనకు రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి మనకు వచ్చేసి 3 సీటర్, 1 సీటర్, 1 సీటర్ మనకు స్టార్ట్ అవుతుంది మన దగ్గర సోఫాస్. ఓన్లీ 12,500 నుంచి మన దగ్గర రిపబ్లిక్ డే ఆఫర్ల కిందకి మనకు సోఫా ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకు వచ్చేసి కంప్లీట్గా టీకుడ్ సోఫా అండి. మనకు 5 సీటర్ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. కంప్లీట్గా మనకు విత్ రోజ్ పాలిష్ తోని, విత్ నీట్ ఫినిషింగ్ తోని ఉంటుందండి. కంప్లీట్గా మీరు కింద కూడా మీరు చూసుకుంటే మీకు కంప్లీట్గా టీకుడ్ రిప్పర్స్ ఉంటాయండి. అండ్ బ్యాక్ కూడా మనకు చూసుకుంటే ఇక్కడ కూడా మనకు కంప్లీట్గా టీకుడ్ రిప్పర్స్ ఉంటాయండి. దీనిలో ఎనీ కస్టమైజ్ చేసుకోవచ్చండి, ఎనీ కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చండి. ప్రైస్ మనకు వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి ఓన్లీ 26,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి. దాని తర్వాత ఈ మోడల్ ఒక్కసారి చూడండి, ఇది న్యాచురల్ పాలిష్ తోనే ఉన్నదండి. కంప్లీట్ గా మీకు గ్రెయిన్స్ కూడా క్లియర్ గా కనిపిస్తాయండి. ఇది కూడా మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు వచ్చేసి క్లియర్ గా గ్రెయిన్స్ కనిపిస్తాయండి. ఒకవేళ మీకు ఇలాంటి పాలిష్ ఆ సోఫాలో ఈ సోఫాలో కావాలంటే కూడా నేను ప్రొవైడ్ చేస్తాను అండి. సేమ్ ప్రైస్ లోనే పడుతుంది మనకు, ప్రైస్ ఏం ఫ్లక్చుయేట్ కాదండి. ఈ మోడల్ కి మనకు ప్రైస్ వచ్చేసి డిజైన్ బట్టి మనకు కాస్టింగ్ ఉంటుందండి. బట్ ఈ మోడల్ వచ్చేసి మనకు 34,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి. 5 seater sofa with all colour options తోని. ఇది ప్రాపర్ గా మనకు ఎల్ షేప్ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. మనకు దగ్గర 50 డెన్సిటీ ఫోమ్ తోని విత్ పాకెట్ స్ప్రింగ్ ఉంటుందండి. దీంట్లో మనకు విత్ హెడ్రెస్ట్ అడ్జస్టబుల్ ప్యాటర్న్ ఉంటుందండి. హ్యాండిల్ కూడా మనకు యూనిక్ డిజైన్ తోని విత్ గోల్డెన్ టచ్ తోని ఇచ్చింది. బ్యాక్ సైడ్ లో చూసుకుంటే మనకు చెస్టర్ క్విల్టింగ్ మోడల్ ఉందండి. ఇది సైజ్ వచ్చేసి మనకు మాట్లాడుకుంటే 10 feet by 8 feet ఉంటుందండి. మనకు కావాల్సింది సైజ్ లో మనం కస్టమైజ్ చేసుకోవచ్చండి. కూర్చుంటే కూడా మనకు చాలా కంఫర్టబుల్ సోఫా ఉంటుందండి. మనకు పాకెట్ స్ప్రింగ్ కావాలి, మెత్త కావాలి అంటే ఇలాంటి మోడల్కి తప్పకుండా మీరు వెళ్ళొచ్చండి. దీంతో పాటు మనకు సోఫాతో పాటు మనకు ఒక సెంటర్ టేబుల్ కూడా మన కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కంప్లీట్గా మనకు ఇది రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి వచ్చేసి మనకు 42,500లో దొరుకుతుందండి. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇదే సోఫా మీకు 65,000 అలా ఉంటుందండి. బట్ మన దగ్గర వచ్చేసి 42,500లో మనకు క్లియరెన్స్ సెల్లో వచ్చిందండి ఇది. దాంతోపాటు మనకు ఈ సోఫా కూడా మనకు క్లియరెన్స్ సెల్లో వచ్చిందండి. వెరీ యూనిక్ డిజైన్ తోని ఉంటుందండి. స్లీక్ మోడల్ ఉంటుందండి. సేమ్ 10 feet by 8 feet sofa ఉంటుంది. విత్ 50 డెన్సిటీ పాకెట్ తోని ఉంటుందండి. మీరు సోఫా కొనక ముందు ఇది చూడొచ్చండి. క్వాలిటీ మనం ఏమి ఇస్తున్నాం మీరు చూడండి. ఇలాంటి క్వాలిటీ ఉంటుంది. మీరు ఇక్కడ చేయి పెట్టి కూడా మీరు చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుందండి ఏం క్వాలిటీ ఫోమ్ వేస్తున్నాం మనం. ఇది మనకు 50 డెన్సిటీ ఫోమ్ మనకు సెన్ఫ్లెక్స్ కంపెనీ పాకెట్ స్ప్రింగ్ తోని మనకు తయారు చేయడం జరిగిందండి.
ఓకే.
ఇది ఇంకోటి మనకు యూనిక్ మోడల్ అండి, మహారాజా మోడల్ అండి. మహారాజా ఖాయిష్ ఉన్న వాళ్ళు ఇలాంటి సోఫాస్ ప్రిఫర్ చేస్తారండి. ఇది 7 సీటర్ సోఫా ఇవ్వడం జరుగుతుందండి రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి. ఇంతకు ముందు మనకు new year and Christmas offer కూడా ఇచ్చామండి. సేమ్ ఆఫర్ మన రిపబ్లిక్ డే కూడా నేను కంటిన్యూ చేపిస్తానండి మన కస్టమర్ ఫర్మాయిష్ మీద స్పెషల్గా. ఇది ఇప్పుడు ప్రజెంట్ రైట్ now మనకు వచ్చేసేది 1 lakh రూపీస్లో వస్తుందండి. బయట మార్కెట్లో ప్రైస్ వచ్చేసి 1,70,000 అలా ఉంటుందండి. బట్ మన దగ్గర వచ్చేసి కంప్లీట్గా మీకు 2 seater, 3 seater, 2 seater మనకు విత్ ఇక్కడ కింద లోపల కూడా చూసుకుంటే విత్ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ తోని ఉంటుందండి. With golden finish, champagne finish తోనే మనకు అవైలబుల్ ఉందండి. విత్ దీంట్లో కూడా కస్టమైజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా టైం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది కానీ మనకు మంచి అవుట్పుట్ వస్తుందండి దీంట్లో కలర్ కస్టమైజ్ చేయించుకుంటే. ఇంకా ఇది వచ్చేసి మనకు ఓన్లీ 1 lakh రూపీస్లో మనకు ఈ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా మనకు క్లియరెన్స్ సేల్ కిందకి మనకు ఈ సోఫా వచ్చేసిందండి. ఇది మనకు 9.5 by 7.5 ఉంటుందండి. 40 డెన్సిటీ ఉంటుంది మనకు. జిగ్జాగ్ స్ప్రింగ్ తోని మనకు with 2.5 feet the center table ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ మనకు వచ్చేసి ఓన్లీ 35,500లో వస్తుంది మనకు ఇది.
ఓకే.
ఇది మనకు వచ్చేసి 7 సీటర్ సోఫా అండి. వెరీ యూనిక్ డిజైన్ తోని హ్యాండిల్ లో కూడా మనకు వుడ్ టెక్స్చర్ ఇవ్వడం జరిగిందండి. లెగ్స్ తో పాటు మనకు చూసుకుంటే చాలా మంచి స్ట్రెంత్ ఉంటుందండి. దీంట్లో మనకు ఈజీగా 10 years ఈజీగా మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ హ్యాండిల్ లో కూడా చూసుకుంటే మీకు చెస్టర్ ప్యాటర్న్ లుక్ వచ్చిందండి. విత్ నెక్ సపోర్ట్ ఉంటుంది మనకు దీంట్లో. మనకు 50 డిజైన్ సిటీ జిగ్జాగ్ స్ప్రింగ్ తోని మనకు ఈ సోఫా మన దగ్గర అవైలబుల్ ఉందండి. 3 seater, 2 seater, divider plus center table వస్తుంది అండి. సెంటర్ టేబుల్ మీద మీకు గ్లాస్ కూడా ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
కంప్లీట్ గా మనకు ఈ సోఫా వచ్చేసి మనకు 46,500లో ఇవ్వడం జరుగుతుందండి మన దగ్గర. ఇది మనకు దివాన్ కమ్ బెడ్ అండి. మనకు ఇది అవుటర్ సైజ్ వచ్చేసి చూసుకుంటే మనకు 5.5 ఫీట్ ఉంటుందండి. అండ్ ఇన్నర్ చూసుకుంటే మనకు 5 ఫీట్ ఉంటుందండి. దీని డెప్త్ సైజ్ మనం చూసుకుంటే 40 ఇంచెస్ వస్తుందండి. ఇది మనకు హ్యాండిల్ విత్ టీక్వుడ్ లా మనకు ప్లై విత్ కాంబినేషన్ లో తయారు చేయడం జరిగిందండి. ఇది ఒక్కసారి మీరు చూసుకుంటే విత్ 4 ఇంచెస్ కుషన్ తోని మనకు ఇది అవైలబుల్ ఉంటుందండి మన స్టోర్ లా. దీంట్లో మనకు స్టోరేజ్ లా కూడా అవైలబుల్ ఉందండి. మనకు కింద లోపల మనకు స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు చూసుకోవచ్చండి.
కంబైడ్లో మనకు స్టోరేజ్ కూడా వస్తుంది దీంట్లో.
కంప్లీట్ బెడ్ లో కూడా మనకు స్టోరేజ్ ఉంటుందండి. కంప్లీట్ గా 18 mm ప్లై లో తయారు చేయడం జరుగుతుందండి. ఈ మోడల్ వచ్చేసి మనకు ప్రైస్ ఓన్లీ 18,500లో మనకు ఇది వస్తుందండి.
ఓకే.
దాని తర్వాత ఇది మనకు L shape sofa with headrest adjustable pattern తోని మనకు వెరీ స్లీక్ డిజైన్ తోని విత్ గోల్డెన్ ఫినిష్ తోని మనకు సెంటర్ టేబుల్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. విత్ 20 కలర్ ఆప్షన్స్ తోనే ఉంటుందండి. మనకు all colour customize, size customize option మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. వెరీ కంఫర్టబుల్ సోఫా ఉంటుందండి ఇది. ఈ సోఫా మనకు వచ్చేసి ప్రైస్ మనకు 20,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి క్వాలిటీతో మనకు దగ్గర సోఫాస్ తయారు జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి మనకి ఇది రిక్లైనర్ మోడల్ అండి. మనకు 3 సీటర్.
అండ్ వన్ సీటర్ డమ్మీ ఉంటుందండి. ఒక సీటర్ మనకు 365 degrees RRR అంటారండి దీనికి. ఇది మనకు రాకింగ్ కూడా ఉంటుంది, రివాల్వింగ్ కూడా ఉంటుందండి.
ఓకే.
మనకు చాలా కంఫర్టబుల్ సోఫా అండి. సీనియర్ సిటిజన్స్ కూడా మనకు చాలా మంచిగా కంఫర్ట్గా కూర్చోవచ్చండి. వాళ్ళకి మోటరైజ్ కూడా కావాలంటే మోటరైజ్ కూడా నేను ప్రొవైడ్ చేయగలుగుతామండి. చాలా కంఫర్టబుల్ ఉంటుందండి సోఫా, చాలా రిలాక్సేషన్ ఉంటుందండి. మీరు ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చినప్పుడు మీకు చాలా మళ్ళీ రిలాక్సేషన్ వస్తుందండి ఇది.
ఓకే. దీని ప్రైసింగ్ ఎలా ఉంటదన్న మనకు?
ఇది వచ్చేసి మనకు 36,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది వన్ చైర్ రిక్లైనర్ RRR తోనే ఉంటుందండి. ఇన్ కేస్ ఆఫ్ మీకు దీంట్లో కూడా రిక్లైనర్స్, ఆల్ రిక్లైనర్స్ కావాలంటే కూడా మనం చేసి ఇవ్వగలుగుతామండి, చేసి ఇస్తామండి.
కస్టమర్ రిక్వైర్మెంట్‌ని బట్టి చేసిస్తారు. ఓకే.
దాని తర్వాత మనం డైనింగ్ సెక్షన్లో మనం ఉన్నామండి. ఇప్పుడు దగ్గర దగ్గర మన దగ్గర హ్యూజ్ డైనింగ్ కలెక్షన్ ఉంటుందండి. ఎప్పుడైనా కానీ మీరు ఫ్యాక్టరీ కూడా మన విజిట్ కావచ్చండి. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఫుల్లీ కస్టమైజ్ డైనింగ్ టేబుల్ ఇది కస్టమర్కి ఇవ్వడం జరిగిందండి. ఈ మోడల్ ఆర్డర్ది యాక్చువల్గా ఇది వెరీ హైట్ చిన్నది, చిన్న మోడల్, స్లీక్ మోడల్లా తయారు చేయడం జరిగిందండి.
Okay.
కంప్లీట్గా మీరు సైడ్లో కూడా చూసుకుంటే వుడ్ కటింగ్ కూడా మీరు చూసుకుంటే ఎంత మంచిగా ఫినిషింగ్తో వచ్చింది చూడండి. మీరు Leg కూడా చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుందండి.
Okay.
న్యాచురల్ గ్రెయిన్స్ ఉంటాయండి. చైర్లో కూడా బేస్లో కూడా మనకు పైన టాప్ వచ్చేసి మార్బల్ ఇవ్వడం జరిగిందండి. యూజువల్లీ 6 సీటర్ డైనింగ్ టేబుల్ వచ్చేసి ఇలాంటి డైనింగ్ టేబుల్ 5 ఫీట్ తీసుకుంటారండి చాలామంది. కానీ మన కస్టమర్స్ కోసం మేము 6 feet by 3 feet ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్రైస్ మనకు వచ్చేసి 36,500లో మనకు ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి dining table, 6 seater dining table.
Okay.
మన దగ్గర 4 సీటర్ డైనింగ్ టేబుల్ స్టార్ట్ అవుతుంది ఓన్లీ 16,500 నుంచి. అండ్ మార్బల్ టాప్ తీసుకుంటే మీకు 23,000 నుంచి మనకు డైనింగ్ టేబుల్ ఇవ్వడం జరుగుతుందండి. ఇదొక మోడల్ అండి, యూనిక్ మోడల్ ఉంటుందండి. విత్ చాలా కంఫర్టబుల్ తోని ఉంటుందండి. ఇది కూడా మీరు లెగ్ చూసుకుంటే కూడా మీకు క్లియర్గా అయిపోతుందండి. కంప్లీట్ టీకుడ్లో ఉంటుందండి. పాలిష్ మీకు ఏదైనా పాలిష్ చేసి ఇచ్చా ఉంటుందండి. రోజ్ పాలిష్ అంటే rose polish, natural teak wood polish కావాలంటే కూడా మనం చేయడం జరిగిందండి. ఇది మీరు ఇక్కడ కూడా చూసుకుంటే ఇది యూనిక్ చైర్ ఉంటుందండి.
Okay.
మనకు చాలా సింపుల్ అండ్ సూపర్ మోడల్ ఉంటుందండి. వుడ్ కటింగ్ చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుందండి మనం ఏం క్వాలిటీ మనం యూజ్ చేస్తున్నాం, ఎలాంటి క్వాలిటీ మనం యూజ్ చేస్తున్నాం అండి. మన దగ్గర డైనింగ్ టేబుల్ స్టార్ట్ అవుతుంది 16,500 నుంచి 4 సీటర్ డైనింగ్ టేబుల్ ఇవ్వడం జరుగుతుందండి.
Okay. Okay.
మన దగ్గర కాట్ సెక్షన్లో చాలా హ్యూజ్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్ వచ్చేసి మనకు విత్ స్టోరేజ్ మార్కెట్లో మీకు 35,000 అలా ఉంటుందండి. మరి బట్ మన స్టోర్లో వచ్చేసి విత్ స్టోరేజ్ ఇవ్వడం జరుగుతుందండి. 6 feet by 6.5 bed అండి. మనకు ఓన్లీ 23,500లో ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
విత్ మనకు చాలా మంచి బెనిఫిట్ ఆప్షన్ ఉంటాయండి. ఇప్పుడు ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మెడిసిన్, ఫోన్స్ ఏమైనా పెట్టుకోవడానికి వాళ్ళకు దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుంది హెడ్రెస్లో మనకు. అండ్ ఇది చూడండి, ఇది completely upholstery with bed with teakwood లో ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ వర్క్ తోని ఉంటుందండి. సిఎన్సి వర్క్ తోని మనకు కటింగ్ అయిందండి. మీరు ఈ ఫుట్ బోర్డ్ ఫినిషింగ్ కూడా చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. దీంట్లో కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ మోడల్ చూడండి, మన దగ్గర మహారాజా మోడల్ అండి. స్లీక్ మోడల్ ఉంటుంది, కంప్లీట్ గా టీకుడ్ లో ఉంటుందండి. ఇది మనకు 6 by 6.5 bed అండి. విత్ కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ తోని మనకు దీంట్లో డ్రెస్సింగ్ టేబుల్, షో కేస్ ఏదైనా మనకు తయారు చేయడం జరుగుతుందండి. డిపెండ్స్ ఆన్ the మీది రిక్వైర్మెంట్ మీద తయారు చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి మనకు మంచంలో కూడా మనం రిపబ్లిక్ డే ఆఫర్ కిందకి ఇస్తున్నామండి. ఓన్లీ 27,500లో ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
మన దగ్గర ఇంకో బెడ్ కూడా మనకు వస్తుందండి, అపోస్ట్రీ బెడ్స్ అండి. అపోస్ట్రీ బెడ్స్ అంటే మనకు చాలా వెరైటీస్ ఉంటాయండి. దీంట్లో మనకు 26,000 నుంచి మనకు డిజైన్ బట్టి మనకు ప్రైజెస్ ఫ్లక్చుయేట్ అవుతుంటాయి. ఇలాంటి మోడల్స్ ఇవ్వడం జరుగుతుందండి. 26,000 నుంచి ఉంటుందండి. అండ్ మన దగ్గర 14,500 నుంచి మనకు క్వీన్ సైజ్ బెడ్ ఇవ్వడం జరుగుతుందండి. 14,500 నుంచి కేవలం కేవలం 14,500 ఈ బెడ్ ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర వితౌట్ మ్యాట్రస్ ఉంటుందండి.
ఇది విత్ మ్యాట్రసా? వితౌట్ మ్యాట్రసా అన్న ఇది?
Mattress charges it will be separate ఉంటాయండి.
ఓకే.
మన దగ్గర బెడ్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి బెడ్స్లో చూసుకుంటే మీకు మీరు షోరూమ్కి విజిట్ అయితే మీకు చాలా మోడల్స్ మీకు కనిపిస్తాయండి. ఒకసారి విజిట్ కాండి.
ఓకే అన్న. Thank you.